Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇప్పటికే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. నిన్నటి నుంచి అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక మరికొద్దిసేపట్లో అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఈ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించడం జరిగింది. మరి ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, ఎన్ని రోజులు కురుస్తాయనే వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే నిన్నటి నుంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. మరికొద్దిసేపట్లో మరికొన్ని గంటల్లో అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ముఖ్యంగా రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. శ్రీకాకుళం, ఎన్టీఆర్, కృష్ణా, విజయనగరం జిల్లాలో ఉదయం నుంచి వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. మరోవైపు ఇవాళ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఇప్పటికే వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. లోతట్టు ప్రాంతాలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. మరో కొన్ని గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి అని జాగ్రత్త హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇక తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలో ఈరోజు ఉదయం 8:30 నుంచి ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈ రెండు జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తున్నాయని అప్రమత్తంగా ఉండాలి అని హెచ్చరించింది. ముఖ్యంగా వరంగల్, హన్మకొండ, కరీంనగర్, ములుగు, మంచిర్యాల, ఆసిఫాబాద్, పెద్దపల్లి, భూపాలపల్లి, సూర్యాపేట, మహబూబాబాద్ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయని ఆరెంజ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. ఈ జిల్లాల్లోని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, లోతట్టు ప్రాంతాల ప్రజలు ముందుగా జాగ్రత్తలు తీసుకోవాలని రెండు వాతావరణ శాఖలు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ అప్డేట్.